కూడా ఆధార్ కార్డు ప్రకారం కనెక్షన్ రాయాలి, లేకుంటే కంప్యూటర్లో రాంగ్ ఫీడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. అది కాకుండా మీది సిలిండర్ నంబర్ అంటే connection number, gas connection number, electricity connection number ఇంకా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. మళ్ళీ భూమి కూడా మన దగ్గర చాలా మంది రైతులు చుట్టుపక్కల ఉన్న కూడా బాటలో ఉంటుంది, మనకు మంచి పని ఉంటుంది భూమి శివార్లో, లేకుంటే ఇక్కడ నర్సింపల్లిలో ఉంటాయి. ఎక్కడ శివార్లో ఉన్నా కానీ మీ భూమి పట్టా పాస్బుక్ అన్ని కూడా రాయాలి ఇలా. అది కాకుండా మరి మీ కుటుంబంలో ఎవరైనా తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు ఉన్నా, వాళ్ళ మీద కేసులు ఉన్నా, వాళ్ళు జైలుకి పోయినా, మరి అదేవిధంగా ఇంకేదైనా వాళ్ళు మరి తెలంగాణ కొరకు ఆత్మహత్య చేసుకున్నా కానీ ఈ వివరాలు కూడా అడిగింది. ఎందుకంటే వాళ్ళకు కూడా మేమందరం కూడా తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళమే. కేసీఆర్ తెలంగాణ వచ్చిన తర్వాత ఉద్యమకారులను మేము కాపాడుకుంటామని చెప్పారు. కానీ 10 సంవత్సరాల్లో ఏం చేయలేదు కాబట్టి మళ్ళీ 10 ఏళ్ల తర్వాత కూడా ఇవాళ తెలంగాణ ఉద్యమకారుల కొరకు స్పెషల్గా కాలం పెట్టింది. ఇట్లా పెట్టి వాళ్ళకి ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళ ఇంటింటికి కూడా ఇంటికి ఒక ఉద్యోగం, చనిపోయిన వ్యక్తుల ఇళ్లలో, లేదంటే వాళ్ళ ఇంటికి 25,000 రూపాయలు పెన్షన్ ఉన్న వాళ్ళకు, మరి అదేవిధంగా వాళ్ళకు అన్ని విధాలుగా 250 గజాల భూమి కూడా ఇవ్వడానికి ఇక్కడ కాలం పెట్టిండ్రు.
అటు ఇటు తిరగకు, అటు ఇటు తిరగకు.
సరే, ముదక్పల్లిలో ఎవరైనా ఉంటే దరఖాస్తు తీసుకుంటారు. అన్నిటికంటే ముఖ్యం ఇవాళ రైతు మన వైట్ రేషన్ కార్డు 10 సంవత్సరాల నుండి ఎంతమంది పెళ్లిలైన, ఎంతమంది కొత్త కుటుంబాలు ఏర్పడలేదు. మరి ఇవాళ వైట్ రేషన్ కార్డు 10 సంవత్సరాల నుండి ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ మీకు ఏం చేస్తుందంటే ఇప్పుడు సపరేట్ కౌంటర్ పెట్టారు, జనరల్ కౌంటర్. దాంట్లో మీరు తెల్ల పేపర్ మీద రాసి మీకు రేషన్ కార్డు లేదని చెప్పి మీ ఆధార్ కార్డు మీ డీటెయిల్స్ ఇస్తే మీకు దానికి తెల్ల రేషన్ కార్డు ఇచ్చే ఏర్పాటు మేము చేస్తాం పార్టీ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. తెల్ల రేషన్ కార్డే అన్నిటికీ ముఖ్యం. ఇవాళ తెల్లవారు నీకు సిలిండర్ సబ్సిడీ రావాలన్నా, నీకు నేను పేదవాడిని, మరి మాకు ఇల్లు లేదన్నా, మరి ఇంకేదన్నా మరి మొత్తం ఈ 6 గ్యారంటీ స్కీమ్ తెల్ల రేషన్ కార్డు. మంచిపా నుండి మన మెయిన్ స్ట్రీమ్ ఫీడింగ్ ఛానల్ అంటే మన వ్యవసాయం కెనాల్ అనేది తెగిపోయింది, దాన్ని మరమ్మతు చేయించాలన్నారు, అది తప్పకుండా చేపిస్తాం. ఎందుకంటే పైన చెరువులో నీళ్లు ఉన్నాయి, కింద పొలం ఉంది, పంట పండించుకునేది, మధ్యన కెనాల్ ప్రాబ్లం ఉంది. చిన్న సమస్య అది చేసి పెడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము. అదేవిధంగా 2 బావులు ఉన్నాయంటుండు, పాత బావులు అవి పాడుబడ్డ బావులు ఏదో అది మొత్తం కూడ్పించేసి మరి దానికి ఏదైనా అక్కడ జాగా దొరికితే ఏదైనా పేదలకు పంచమని అంటున్నారు. తప్పకుండా ఎంఆర్ఓ గారు आप देख लीजिए, जो वो जगह है उसको सर्वे करिए, उसको साफ करके जो करना है करेंगे उसको. ఇంకోటి ఏంటంటే మరి చాలా భూమి ఆక్రమించిందంటారు, ఇది అన్ని గ్రామాల్లో ఉన్నది. ఈ టీఆర్ఎస్ వాళ్ళు 10 ఏళ్ళు ఏం చేసింది తెలుసా? గుట్టలు సాఫ్ చేసింది. ఈ సిర్పూర్ గుట్ట, ఇటు ముదక్పల్లి గుట్ట సాఫ్ చేసి ఆ భూములను ఆక్రమణ చేసుకొని దాన్ని ఆక్యుపై చేసుకొని భూములు కబ్జా చేసుకున్నారు. 7 అసైన్ భూములు ఆడ ఏడ గుంట బోరు ఉంటే ఆడ ఇక ఒక రకంగా ఒక భూమి కొంట ఒకరికి ఇచ్చినది లేదు, ఒక ఇల్లు కట్టించింది లేదు. ఇక మీదికెళ్ళి ఇంకా మళ్ళీ నువ్వు మాట్లాడితే నీ పెన్షన్ కట్టు, నువ్వు మాట్లాడితే నీ రేషన్ కార్డు కట్టు. అరే ఏం ఈ ప్రజాస్వామ్యమా? మీ జేబులోకి ఇస్తారా? మీ తాత జాగిరా? కాంగ్రెస్ పార్టీలో అట్లా ఉండదు. ఏ పార్టీ అయినా కావచ్చు, ఏ మతమైనా కావచ్చు, ఏ కులమైనా కావచ్చు, పేదోడు కాబట్టి మేము అది కూడా దయచేసి అదంతా కూడా ఏదైతే ల్యాండ్ కబ్జా అయిందో టీఆర్ఎస్ ఎవరు వదలని చెప్పి ఇక తర్వాత కూడా ఉంటుంది. కానీ తర్వాత ఎప్పుడైతుంది ఏం కదా, మళ్ళీ 4 నెలలకు పోతుందా 5 నెలలకు పోతుందా చెప్పలేము. ఎందుకంటే మధ్యలో మళ్ళీ ఎన్నికలు వస్తాయి, కోడ్ వస్తుంది, ఏదో వస్తుంది. ఇప్పుడు ఉన్న అవకాశాన్ని మనము, మీరు ఎన్ని తిప్పలున్నా, ఎంత పొలం నాటే పనులున్నా, ఎంత వ్యవసాయ పనులున్నా ఒక 15 నిమిషాల టైమే పడుతుంది మీకు. పొద్దున్న నుండి సాయంత్రం దాకా 6 గంటల దాకా ఉంటారు ఇల్లు. ఇంకా 3 రోజులు ఉన్నది. ఇంటికి 25,000 రూపాయలు పెన్షన్ ఉన్న వాళ్ళకు మరి అదేవిధంగా వాళ్ళకు అన్ని విధాలుగా 250 గజాల భూమి కూడా ఇవ్వడానికి ఇక్కడ కాలం పెట్టిండ్రు. సరే, ముదక్పల్లిలో ఎవరైనా ఉంటే దరఖాస్తు చేసుకుంటారు కూడా. అన్నిటికంటే ముఖ్యం ఇవాళ రైతు మన వైట్ రేషన్ కార్డులు 10 సంవత్సరాల నుండి ఎంతమందికి పెళ్లి లేని, ఎంతమందికి కొత్త కుటుంబాలు ఏర్పడలేదు. మరి ఇవాళ వైట్ రేషన్ కార్డు 10 సంవత్సరాల నుండి ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ మీకు ఏం చేస్తుందంటే ఇప్పుడు సపరేట్ కౌంటర్ పెట్టినాం, జనరల్ కౌంటర్. దాంట్లో మీరు తెల్ల పేపర్ మీద రాసి మీకు రేషన్ కార్డు లేదని చెప్పి మీ ఆధార్ కార్డు మీ డీటెయిల్స్ ఇస్తే మీకు దానికి తెల్ల రేషన్ కార్డు ఇచ్చే ఏర్పాటు మేము చేస్తాం. పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డే అన్నిటికీ ముఖ్యం. ఇవాళ తెల్లవారి మీకు సిలిండర్ సబ్సిడీ రావాలన్నా, నీకు నేను పేదవాడిని మరి మాకు ఇల్లు లేదన్నా, మరి ఇంకేదన్నా మన మొత్తం ఈ 6 గ్యారంటీ స్కీమ్ తెల్ల రేషన్ కార్డు మీద ఆధారపడి ఉంటాయి కాబట్టి మీరందరూ కూడా తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళందరూ కూడా అక్కడ అప్లై చేసుకోండి అని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు ఒక కుటుంబంలో ఇప్పుడు చెప్తా ఉన్నారు మన నోడల్ ఆఫీసర్, ఇక్కడ ఇల్లు చూస్తేనేమో 850 ఉన్నాయి, అప్లికేషన్స్ ఏమో 1000 వస్తున్నాయి, ఇప్పటికే 600 వచ్చినాయి. అంటే పాత సెన్సెక్స్ ఇది 2011వ సంవత్సరంలో చేసినటువంటి లెక్కలు కాబట్టి అప్పటికిప్పుడు 13 ఒకటే ఇంట్లో హౌస్ నెంబర్ మీద జైలుకి పోయినా, మరి అదేవిధంగా ఇంకేదైనా వాళ్ళు మరి తెలంగాణ కొరకు ఆత్మహత్య చేసుకున్నా కానీ ఈ వివరాలు కూడా అడిగిన ఇలా. ఎందుకంటే వాళ్ళకు కూడా మేమందరం కూడా తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళమే. కేసీఆర్ తెలంగాణ వచ్చిన తర్వాత ఉద్యమకారులను మేము కాపాడుకుంటామని చెప్పారు, కానీ 10 సంవత్సరాల్లో ఏం చేయలేదు కాబట్టి మళ్ళీ 10 ఏళ్ళ తర్వాత కూడా ఇవాళ తెలంగాణ ఉద్యమకారుల కొరకు స్పెషల్గా ముదక్పల్లి గ్రామానికి ఎన్నికల ప్రచారంలో భాగంగా వచ్చినప్పుడు మనం చెప్పినాం, ఇది సోనియా గాంధీ మాట. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే ఇందిరమ్మ రాజ్యం వస్తుంది మళ్ళా. మరి ఇందిరమ్మ కోడలు సోనియమ్మ ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో 6 గ్యారంటీ స్కీమ్లను మనం వెంటనే అమలు పరుస్తాం, మొట్టమొదటి సంతకం కూడా చేస్తామని చెప్పినాం. అదేవిధంగా మీ అందరూ దీవెనల వల్ల ఇవాళ నేను నిజామాబాద్ రూరల్ MLAగా నేను గెలవడం జరిగింది. అదేవిధంగా మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కూడా గెలిచి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. 7వ తారీఖు నాడే సోనియా గాంధీ గారి సమక్షంలోనే, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ సమక్షంలో, మీకు అందరూ కూడా తెలుసు, లాల్ బహదూర్ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి సంతకం కూడా 6 గ్యారెంటీల మీద పెట్టడం జరిగింది. అదేవిధంగా పెట్టడమే కాకుండా మరి తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారి బర్త్డే మన డిసెంబర్ 9వ తారీఖు నాడే 2 స్కీములు కూడా దాంట్లోకి వెళ్ళి అమలు చేయడం జరిగింది. అంటే చట్టబద్ధత తీసుకొచ్చి అమల్లోకి తీసుకురావడం జరిగింది. మీరందరూ కూడా ఇప్పుడు ఈ 9వ తారీఖు నుండి ఇవాళ వరకు అంటే చాలా మంది ఇప్పుడు మహిళలు కూడా ఆర్టీసీలో ప్రయాణం చేసి ఉంటారు. సరే, ఊళ్ళకి వెళ్ళి పోకుండా నిజామాబాద్కి వెళ్ళి ఇంకెక్కడ ఆర్టీసీ బస్సులో ఫ్రీగా పోతున్నారు కదా, పోతలేరా? ట్రైన్. ఇవాళ ఈ ముదక్పల్లి కూడా బస్సు వేపిస్తాం. ఆ బస్సులు లేకపోవడానికి కూడా కారణం మన మాజీ చైర్మన్ బస్సులు అమ్ముతున్నాడు. మీకు తెలియదేమో, పదేమన్నారు ఆయన ఆర్టీసీ చైర్మన్ చేసి నేను బస్సులు వేయడమా, మా బస్ స్టాండ్ మంచిగా అంటే ఉన్న బస్సులు అమ్ముకునే పరిస్థితి ఉంటే, కాబట్టి ఇలా బస్సులు లేవు. కానీ తప్పకుండా త్వరలోనే మీ ఊరు కూడా బస్సులు వచ్చే కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తాం. సరే, అంటే మీరు ఇచ్చిన మాట మీద మరి 6 గ్యారంటీల పథకంలో ఇలా మరి బస్సు ప్రయాణం కూడా ఫ్రీ చేసిన స్పెషల్లీ మహిళలకు ఏ వయసుతో సంబంధం లేకుండా వాళ్ళ ఎంప్లాయీస్ ఇంకా ఏందా వాళ్ళ ఇన్కమ్తో సంబంధం లేకుండా ప్రతి మహిళకు ఫ్రీగా బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది. అదేవిధంగా మీకు అందరూ కూడా తెలుసు, ఇవాళ ఏ హాస్పిటల్ పోయినా కానీ మాకు ఆరోగ్యశ్రీ లేదంటారు. లేదంటే ఉన్న హాస్పిటల్ కూడా మరి డబ్బులు తక్కువ వస్తున్నాయి, ఇంకా ఎక్కువ ఖర్చు కావాలి, మరి గుండె ఆపరేషన్ అయినా మరి మెదడు ఆపరేషన్ అయినా కానీ ఇంకా 2 లక్షలు ఎక్కువ కట్టమంటున్నారు. లేదంటే కార్పొరేట్ హాస్పిటల్ పోతే 10 లక్షల వరకు బిల్ అవుతుంది. నేను నా దగ్గరనే చూస్తాను. ఇప్పుడు నేను ఎమ్మెల్యే కానీ కరెక్ట్ చెప్పాలంటే 22 రోజులు అయింది, అంటే 9వ తారీఖు నాడు 23 రోజులు అయింది, 24 రోజులు అయింది. 24 రోజుల రోజు ఇవి వస్తున్నాయి సీఎం రిలీఫ్ ఫండ్. మాకు ఇవి రాలేదు సార్, మాకు ఆరోగ్యశ్రీలో రాలేదు, మాకు సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టమని. అయితే ఆరోగ్యశ్రీ పథకానికి మరి 5 లక్షల నుండి 10 లక్షల వరకు పెంచి, అదేవిధంగా దాంట్లో 300 వ్యాధుల నుండి 1600 వరకు పెంచడం జరిగింది. తెల్లారి అన్ని ఆపరేషన్లు కూడా ఆరోగ్యశ్రీలో అయిపోతాయి మీకు.
కాబట్టి దాంట్లో భాగంగానే మిగతా వాళ్ళ స్కీములు కూడా మనం అమలు పరచాలంటే మనకి ఎవరు అర్హులు, ఎవరు కాదు, మనకి ఎవరి ఇల్లు ఉంది, ఎవరికి పెన్షన్ వస్తలేదు, ఎవరికి వస్తుంది, ఎవరు కరెంటు బిల్లు ఎంత వాడుతున్నారు, అదేవిధంగా ఎవరు సంవత్సరానికి ఎన్ని సిలిండర్లు వాడుతున్నారు, మరి ఎవరికి ఎంత భూమి ఉంది అని తెలియాలని అంటే మరి ఒక ఈ అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు. ఈ తెలంగాణ ప్రభుత్వం మీ అందరికీ అప్లికేషన్ ఫామ్స్ వచ్చినాయా? ఇంటికి వచ్చినాయా? చెప్పండి అమ్మా. వచ్చినాయా? రాగాలు ఉంటే కూడా మీకు అక్కడ గ్రామ పంచాయతీలో ఉంటాయి, లేకుంటే ఇక్కడ ఉంటాయి, ఆఫీస్లో ఈ కౌంటర్ దగ్గర ఉంటే మీరు తీసుకోండి. దీంట్లో ఏం లేదు, చిన్న చిన్న విషయాలు అడిగారు. మీకు ఎవరికైతే పెన్షన్ వస్తుందో, ఎవరికైతే రైతు బంధు వస్తుందో దీంట్లో మనము టిక్కు కొట్టాల్సిన అదొకటి. ఇంకొకటి ఏంటంటే మీ కుటుంబ సభ్యుల వివరాలన్నీ కూడా అడిగింది. ఇలా మీ కొడుకు, బిడ్డ ఇంకెవరైనా ఉంటే వాళ్ళ కుటుంబ సభ్యుల వివరాలు కూడా ఆధార్ కార్డు.